అతని చూడండి ప్రపంచం గురించి పట్టించుకోడు యాజ్ ఆల్వేస్ మంచిదే కదా అమ్మా హీ ఫీల్స్ రిలాక్స్డ్ ఆఫ్టర్ ద బిగ్ స్కేర్ బిగ్ స్కేర్ నాకు అతని కంటే ఎక్కువ హీ స్కేర్ ఫ్రీ అందుకే ఇవన్నీ జరిగాయి రేక్లెస్ ఫెలో కానీ ఆ చోటు బాగుంది శ్రీ నేను చాలా భయపడ్డాను నాకు వెయ్యి ఉండేవి అన్నింటికి సమాధానం ఇచ్చారు ఆ తర్వాతే ఐ గేవ్ పర్మిషన్ అతను మీ మాట వింటున్నాడు కదా దట్స్ అ గుడ్ థింగ్ యూ ఏంటిది అసలు నాకు చట్నీ రానేలేదు గుడ్ బాయ్ నో ర్స్ పుష్పని కూడా కలవండి ఒక్క నిమిషం చిన్న చిన్న విషయాలే జీవితం నడిపిస్తాయి అందుకే మేము పెద్ద విషయాలను జాగ్రత్తగా చూసుకుంటాం మీ ఆరోగ్యంలా గ్లాని గల్స్ హాస్పిటల్స్ వర్ గుడ్ పీపుల్ మేక్ యూ ఫీల్ బెటర్